ప్రియమైన మిత్రులారా, గత పదేళ్లుగా మన దేశంలో బీజేపీ నాయకత్వంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రజా వ్యతిరేక పరిపాలన కొనసాగిస్తుంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో కార్పొరేట్లకి అలాగనే స్వదేశీ విదేశీ పెట్టుబడిదారులకి ప్రయోజనాలు కలిగించే విధానాలతోటి ఈ దేశ సార్వభౌమత్వాన్ని కీడు తీసుకొస్తుంది. ఎవరైతే సంపద సృష్టికర్తలైనటువంటి కార్మిక వర్గం కానీ రైతాంగం, వ్యవసాయ కార్మికుల యొక్క కనీసమైనటువంటి కోరికల్ని ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా ధరలు చాలా ఆకాశానికి అంటినాయి. నిరుద్యోగం అసమానతలతోటి భారతదేశం కునారిల్లుతుంది. ఈ దేశంలో సంపద అంతా కూడా ఒక వంద మంది కార్పొరేట్ పెట్టుబడిదారుల దగ్గర పెద్ద ఎత్తున పోగుపడుతుంది. అత్యంత ప్రజానీకానికి మొత్తం దారిద్ర్యం పంచబడుతుంది. ఈ నేపథ్యంలో ప్రభు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు, పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పోరాటాలన్నింటినీ కూడా బీజేపీ ప్రభుత్వం తన నిరంకుశ రాజ్యాధికారంతో అణచడానికి పూనుకుంటుంది. ముఖ్యంగా పౌర హక్కులను అణిచేస్తుంది, ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాస్తుంది. మన రాజ్యాంగం ఇచ్చినటువంటి మూల స్తంభాలు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యం, సమాఖ్యతత్వం, లౌకికతత్వం, వీటన్నింటిని కూడా మంటగలుపుతుంది. అలాగనే మన దేశంలో డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఈ దేశ ప్రజానీకం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున ప్రభుత్వ రంగాన్ని నిర్మించుకున్నారు. ఇవాళ ఆ ప్రభుత్వ రంగం వల్లనే మన దేశ ఆర్థిక వ్యవస్థ ఒక రకంగా మన కాళ్ళ మీద నిలబడ్డాం. కానీ ఈరోజు బీజేపీ నయావదారవాద విధానాల పేరుతోటి ఈ దేశంలో కీలకమైనటువంటి రంగాలు, అది బొగ్గు రంగం, ఆయిల్ రంగం, విద్యుత్ రంగం, ఓడరేవులు, విమానాశ్రయాలు, వీటన్నిటిని కూడా చాలా కారుసౌగ్గా డిజిన్వెస్ట్మెంట్ పేరుతోటి ప్రైవేటు పెట్టుబడిదారులకు వాటాలమ్మింది. ఇప్పుడు కేవలం పెట్టుబడుల ఉపసంహరణే కాకుండా ఇవాళ నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి మొత్తం ఈ సంపదనంతా కూడా లీజు పేరుతోటి కార్పొరేట్లకి దారాదత్తం చేస్తున్నటువంటి స్థితిలో ఇవాళ మన ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింటుంది. అంతేకాదు, ఈ దేశ రైతాంగం మీద ముఖ్యంగా కనీస మద్దతు ధర అడిగినా మాట్లాడదు, రుణమాఫీల గురించినా మాట్లాడదు. రైతాంగం ఈరోజు ఆత్మహత్యలకి గురవుతున్నారు. అలానే దేశంలో భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులందరూ కూడా ఉపాధి హామీ చట్టాన్ని రెండు వందల రోజులకు పెంచాలని, అలాగనే అర్బన్ ప్రాంతాలకు కూడా విస్తరించాలంటే ఈ ప్రభుత్వం పట్టించుకోదు. అసంఘటిత రంగంలో నలభై కోట్ల మంది కార్మికులు ఉన్నారు. అది ట్రాన్స్పోర్ట్ రంగంలో, కన్స్ట్రక్షన్, హమాలీలు, బీడీ, ఇలాంటి మొత్తం ఈ రంగాల్లో ఉన్న కార్మికులంతా కూడా పెరుగుతున్న ధరల తాకిడికి కార్మికుల జీవన ప్రమాణాలు కుంగిపోతున్నాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఒక్క వేల రూపాయల డిమాండ్ని ఈ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. అలాగనే ఇవాళ ఏదైతే కార్మిక వర్గం అనేక అసమానమైనటువంటి త్యాగాలతోటి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటిని కూడా ఇవాళ పార్లమెంటులో మందబలం ఉందని వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి సమ్మె చేసే హక్కుతో సహా అన్ని చట్టబద్ధ హక్కుల్ని ఈ ప్రభుత్వం కాలాస్తుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే నూతన పెన్షన్ రద్దు చేయాలని, అలాగనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే ప్రభుత్వం యొక్క జవాబుదారీతనంతో పెన్షన్ మూడో రిటైర్మెంట్ బెనిఫిట్ గా ఉందో దాన్ని అమలు జరపంటే ఈ ప్రభుత్వం మాట్లాడదు. అలాగనే ఈపీఎస్ కింద, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కింద నైన్టీ ఫైవ్ నుంచి కోటాను కోట్ల మంది ఈపీఎస్ పాలసీదారులు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజు వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తుంది. ఇవాళ మినిమం పెన్షన్ పదివేల రూపాయలు అనే డిమాండ్ని ప్రభుత్వం అంగీకరించదు. ఇవాళ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ స్కీముల్లో ఐసిడిఎస్ కావచ్చు, ఆశా వర్కరు, మధ్యాహ్న భోజనం, ఇలాంటి అనేక స్కీముల్లో కోటి మంది శ్రామిక మహిళలు పనిచేస్తున్నారు. వారు చేస్తున్నటువంటి పని ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించదు, వాళ్ళని వర్కర్గా గుర్తించదు. అలాగనే భారతదేశంలో అత్యున్నతమైనటువంటి త్రైపాక్షిక వేదిక అయినటువంటి భారత కార్మిక కాంగ్రెస్ ఏదైతే ఉందో, ఇండియన్ లేబర్ కాంగ్రెస్ సమావేశం రెండు వేల పదిహేనో సంవత్సరం తర్వాత ఈ ఎనిమిదేళ్లలో ఒక్కసారి కూడా సమావేశం కాలేదు. అందువల్ల ఇవాళ నరేంద్ర మోడీ గారికి విదేశీ పర్యటనలకు టైం ఉంటుంది, అలాగనే మతోన్మాద కార్యక్రమాలకు టైం ఉంటుంది, అలాగనే పెద్ద ఆడంబర అంగ తిరిగి రావడానికి టైం ఉంటుంది తప్ప ఈ దేశంలో కోటాను కోట్ల మంది కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే వేదిక సమావేశానికి ఆయన అంగీకరించకపోవటం అనేది ఇది చాలా అప్రజాస్వామికం. ఈ నేపథ్యంలో కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు అందరం కలిసి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా, అలాగనే అన్ని కార్మిక సంఘాలతో ఉన్నటువంటి కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇప్పుడు జనవరి నెల నుంచి ఫిబ్రవరి నెల దాకా పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో, అలాగనే ప్రతి బస్తీలో క్యాంపెయిన్ చేయాలనుకున్నాం. ప్రతి ఫ్యాక్టరీలో కూడా కార్మికుల దగ్గరికి బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాల్ని పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ చేసి ఫిబ్రవరి పదహారో తారీఖు ఈ దేశంలో ఒక పెద్ద నిరసన కార్యక్రమాన్ని, అలాగనే పారిశ్రామిక సమ్మెని నిర్వహించాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక నిర్ణయించింది. అందుకనే ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ బీజేపీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మూడోసారి అధికారంలోకి రావడానికి నిజమైన ప్రజా సమస్యలన్నింటినీ కూడా పక్కదారి పట్టించి ఇవాళ మతోన్మాద ఎజెండాని ముందుకు తీసుకొస్తుంది. రామాలయం నిర్మాణం పేరుతోటి మత భావాల్ని పెత్తనిల్ల చేస్తుంది. హిందూ ముస్లింల మధ్య ఐక్యతకి దెబ్బ కొడుతుంది. కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి ప్రజా విభజన రాజకీయాలు తీసుకొస్తూ తన అధికార రాజకీయ లబ్ధి కోసం మతాన్ని ఉపయోగించుకోవటం అనేది ఈ రాజ్యాంగ లౌకిక స్ఫూర్తికి విరుద్ధం. అందుకని ఈరోజు బీజేపీ కార్పొరేట్ విధానాలు అది కేవలం కార్మికులకి, ప్రజలకి, రైతాంగానికే కాదు, అనేక రకాలుగా ఈ దేశ ప్రయోజనాలకు హానికరం, ఈ దేశ ప్రజాస్వామిక సాంప్రదాయాలకు విరుద్ధం. గత అనేక సంవత్సరాలుగా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశంగా ఐకమత్యంతో ఉన్న ఈ దేశాన్ని ఈ విభజన వైపు తీసుకెళ్తున్న స్థితిలో భారతదేశ ఐక్యతను కాపాడుకోవాల్సిన అవసరం ఈ రోజు దేశభక్తుల మీద ఉంది. దేశ సార్వభౌమత్వాన్ని, ఆర్థిక స్వావలంబన కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికుల మీద ఉంది. అందుకనే ఈ దేశంలో ఉత్పాదక రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు మేము ఐక్యంగా ఈ దేశంలో భారత్ బచావో మోడీకి హటావో నినాదంతో ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం ముందుకెళ్తున్నాం. ఫిబ్రవరి పదహారో తేదీన ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా జరిగే ఈ ప్రజా నిరసన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కార్పొరేట్ మతోన్మాదం మీద జరుగుతున్న ఈ పోరాటంలో పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యం కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.